ఈరోజు సౌలు తర్వాత రెండవ రాజు ఎవరే అంటే దావీదు. మొదటి రాజు సౌలు, రెండవ రాజు దావీదు. కానీ సౌలుకి దావీదుకి మధ్య కొంతమంది ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. అందులో సౌలు యొక్క సంతానమును మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే మొదటి సమూయేలు గ్రంథము 14వ అధ్యాయము 49, 50 వచనాలు ఒకసారి చూసినట్లయితే, సౌలునకు పుట్టిన కుమారుల పేర్లు ఏవనగా యోనాతాను, ఇష్వి, మెల్కీషువ. అతని ఇద్దరు కుమార్తెల పేర్లు ఏవనగా పెద్దదాని పేరు మేరబు, చిన్నదాని పేరు మీకాలు. చాలు. సౌలుకి మొత్తము 5 సంతానము, 3 మగపిల్లలు, 2 ఆడపిల్లలు. ఈ 5 సంతానంలో మనకి ఇద్దరు బాగా తెలుసు, ముగ్గురు అస్సలు తెలియదు. తెలిసిన ఇద్దరిలో మొదటివాడు సౌలు యొక్క పెద్ద కుమారుడైనటువంటి యోనాతాను జూజాయిగా మనందరికీ తెలుసు. రెండవది సౌలు యొక్క చిన్న కుమార్తె మీకాలు గురించి కూడా మనకి కొంత సమాచారం తెలుసు. వాళ్ళిద్దరి గురించి మనం నేర్చుకోవాలి. అందులో మొదటి వ్యక్తి యోనాతాను. యోనాతాను బైబిల్ గ్రంథంలో రాయబడ్డాడు అంటే యోనాతాను పేరుంటే దాదాపుగా ఆ పక్కనే దావీదు పేరు ఉంటుంది. యోనాతాను ఉంటే దావీదు కంపల్సరీగా అక్కడ ఉండాల్సిందే. యోనాతానుని కేవలం దావీదు కోసమే పరిశుద్ధ గ్రంథంలో రాయించి పెట్టారా అన్నట్లుగా మనకు డౌట్ వస్తుంది. ఎందుకు పర్టికులర్గా యోనాతాను గురించి పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్ గ్రంథంలో వ్రాయించి పెట్టారు అనేది ఒక 4 మాటలు చెప్పి నేను ముగించేస్తాను. మొదటి సమూయేలు గ్రంథము 18వ అధ్యాయము మొదటి వచనం. దావీదు సౌలుతో మాట్లాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయిన. చాలు. సందర్భం ఏమిటంటే గొల్యాతుతో యుద్ధం. గొల్యాతు డి అంటే డి అన్నట్టు వచ్చి మీలో ఎవరైనా నన్ను ఓడించగలిగిన వారు ఉంటే రండి అని విర్రవీగుతూ మాట్లాడుతున్నటువంటి సమయంలో రాజైనటువంటి సౌలు ముందుకు రాలా, సౌలు యొక్క కుమారుడు ముందుకు రాలా, సౌలు సైన్యాధ్యక్షుడు రాలేదు, సౌలు యొక్క సైన్యం కూడా రాలేదు. ఒక చిన్న పిల్లవాడు వచ్చాడు. అతను ఎవరే అంటే దావీదు. వెంటనే సంతోషపడినటువంటి సౌలు దావీదుతో ముచ్చటిస్తూ ఉంటారు.
ఇలా మాట్లాడుతున్నటువంటి సమయంలోనే ఇంతకుముందు సౌలు యొక్క కొడుకున్నటువంటి యోనాతానికి దావీదుకి మాట కానీ చూపు కానీ ఎక్కడ లేదు. సౌలు దావీదు మాట్లాడుకుంటూ ఉన్నారు. మాట్లాడుకుంటడం చూసినటువంటి యోనాతాను 18వ అధ్యాయం మొదటి వచనంలో దావీదు సౌలుతో మాట్లాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో మాటలు లేవు, ఏమిలో. తండ్రిని దావీదు మాట్లాడుకుంటే చూసి యోనాతాను హృదయం దావీదు హృదయంతో కలిసిపోయిందంట. హల్లెలూయా, హల్లెలూయా. దావీదును దేవునితో పోల్చుకుంటూ యోనాతానును సంఘముతో పోల్చుకుంటే ప్రాముఖ్యమైన మాటలు మనకు నాలుగు అర్థమవుతాయి. దేవుడు దావీదు యొక్క కుమారునిగా, రెండవది దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు, దావీదు పట్టణమందు దావీదు కుమారునిగా దావీదు గోత్రం నుంచి దేవుడు వచ్చాడు. యేసును దావీదుతో పోల్చుకుంటూ యోనాతానును సంఘంతో పోల్చుకుంటే మనము దేవుని యొక్క హృదయంతో కలిసిపోవాలి. దావీదు హృదయము యోనాతాను హృదయంతో ఎలా అయితే కలిసిపోయిందో మన హృదయాలు దేవునితో కలిసిపోవాలి. కలిస్తేనే ఫ్రెండ్షిప్ వెళ్తుంది. స్కూల్లో కొత్తగా జాయిన్ అయ్యారు అనుకోండి పిల్లలు, 30 మంది పిల్లలు ఉంటారు. అందరూ 30 మందితో మాట్లాడుకోరు. ఒక రోజు తర్వాత తెలిసిపోతారు. బాగా చదువుకున్న వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తారు. అల్లరి చేసేవాళ్ళు మనతో అల్లరి చేసేవాడు ఎవడున్నాడో చూసి వాడితో ఫ్రెండ్షిప్ చేస్తారు. లేదు బ్యాక్ బెంచర్స్ ఉంటారు, ఏమి అటు అల్లరి చేయరు, ఇటు చదవరు, ఏముంటుంది, వచ్చామంటే వచ్చాము, వెళ్ళిపోయామంటే వెళ్ళిపోయాము, వాళ్ళు వాళ్ళతోనే ఫ్రెండ్షిప్ చేస్తారు. తిండిపోతులు తిండిపోతులతోనే, అంటే ఎవరి మెంటాలిటీ ఎవరి మైండ్ సెట్ ఎవరితో ఉంటుందో వాళ్ళతోనే ఫ్రెండ్షిప్ చేస్తారు. అందరితో మాట్లాడతారు కానీ ఆ ఇద్దరు ముగ్గురితో బాగా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్ వీళ్ళ మైండ్ సెట్ ఏమైంది, మ్యాచ్ అయింది, కలిసిపోయింది. కలిసిపోతేనే వాళ్ళు ఫ్రెండ్షిప్ చేస్తారు. దావీదు హృదయము యోనాతాను హృదయము కూడా అలాగే కలిసిపోయింది. ఇప్పుడు మనము దేవునితో కలిసిపోవాలి. కలిసిపోవాలంటే కలిసిపో కలిసిపో అంటే అది కలవదు. నేనేం చెప్పాను, ఇద్దరు మైండ్ సెట్ ఒకలాగే ఉండాలి. దేవుని యొక్క మైండ్ సెట్ ఎలాంటిదో, దేవుని యొక్క హృదయం ఎలాంటిదో, దేవుని యొక్క ఆలోచన ఎలాంటియో, దేవుని యొక్క తలాంపులు ఎటువంటియో మన తలాంపులు కూడా అలాగే ఉండాలి. మనము ఉన్నతమైనటువంటి విషయాల గురించి ఆలోచించాలి, దేవుడు కూడా ఉన్నతమైనటువంటి విషయాల గురించి ఆలోచిస్తారు. అప్పుడు మనది మ్యాచ్ అవుతుంది. దేవుడు ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మిక విషయాలను ఆలోచిస్తూ ఉంటే మనము ఈ లోక విషయాల మీద ఆలోచన కలిగి ఉంటే మ్యాచ్ అవుద్దా? మనము దేవునితో కలిసిపోవాలంటే మన హృదయము దేవుని హృదయము ఒకటై ఉండాలి.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దావీదు ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి, కానీ యోనాతాను సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు. ఎవరయ్యా అంటే రాకుమారుడు, సౌలు యొక్క కొడుకు, సౌలు యొక్క పెద్ద కొడుకు. సౌలు తర్వాత వంశ పారంపర్యంగా రాజు అవ్వాలంటే ఈయనే అవ్వాలి. అవడానికి అవసరమైన లక్షణాలన్నీ యోనాతానులో ఉన్నాయి. అలాంటి రాకుమారుడు, మనకెవరికైనా కొంచెం డబ్బు ఉంటే మన పిల్లలు అసలు మనకన్నా ముందు ఆగరాలు. మనమన్నా కొంచెం ఆగుతాము కానీ మన పిల్లలు అస్సలు ఆగే పరిస్థితి ఉండదు. ఇక్కడ సౌలు రాజయ్యుండు కూడా యోనాతాను అలాంటి లక్షణాలు అటువంటి ఆలోచనలు ఏమీ లేవు. ఒక సామాన్యటువంటి వ్యక్తి వస్తే నేను రాజుని రాకుమారి ఇటువంటివన్నీ పక్కన పెట్టేసి, ఎందుకంటే దావీదు అప్పుడే గొర్రెలను కాస్తూ, అరే నువ్వు నాన్నకి అన్నయ్యలకి బాక్స్ ఇచ్చిరా అంటే అదే టవల్ కట్టుకుని అదే కర్రచ్చుకుని వచ్చేసాడు. దావీదు వస్త్రాలేమో ఎలా ఉంటాయి అంటే ఒక దారుణంగా ఉన్నాయి. యోనాతాను వస్త్రాలు ఎలా ఉంటాయి? రాకుమారుని వస్త్రాలు. ఆయన ఏమో మేకల దగ్గర నుంచి వచ్చాడు, ఈయన అంతఃపురం నుంచి వచ్చాడు. అసలు ఇద్దరికి మ్యాచ్ అవ్వదు. కానీ హృదయాలు రెండు కలిసిపోయింది. మనం అనుకోవచ్చు, ఆ దేవుడు అంత గొప్పోడు, మనమేమో ఇక్కడ ఉన్నాం, కలిసిపోతాయి అంటే యోనాతాను దావీదు ఎలా కలిసిపోయినాయో నీది నా దేవునిది అలా కలిసిపోవాలి. కొంచెం కిందకి వెళ్తే యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితుడుగా భావించుకున్నాడు. మొదటిగా రెండు హృదయాలు కలిసిపోయి ఇప్పుడు వాళ్ళిద్దరూ స్నేహం నుంచి ఎక్కడికి వెళ్ళింది రెండో స్టెప్పు. ఇందడు హృదయాలు కలిసినాయి అంతే, ఇప్పుడు స్నేహం నుంచి థిక్ ఫ్రెండ్షిప్ అనమాట, ప్రాణ స్నేహితులు. ఇక ఎలా అంటే ఆడు స్కూల్కి వెళ్తే వీడు స్కూల్కి వెళ్తాడు, ఆడు మానేస్తే వీడు మానేస్తాడు, ఆడు చదివితే వీడు చదువుతాడు, ఆడు చదవకపోతే వీడు కూడా చదవడు, అంతే. ఇక అలాంటి ప్రాణ స్నేహితులు అనమాట. దేవుడు మన పట్ల కూడా అంతే ఫ్రెండ్షిప్ చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. ఎంతలా అంటే తన ప్రాణమును సహితము ఇచ్చేసే అంతలాగా. నువ్వు ఏదైతే తప్పులు చేసావో, పాపములు చేసావో, ఆ పాపములకు ఒక ధరను చెల్లించి ఆ ధరకు డబ్బులుగా కాకుండా తనకు ఇష్టమైనటువంటి కొడుకుని లోకానికి పంపించి ఆయన తన తండ్రి చిత్తానుసారంగా ఈ లోకంలోకి వచ్చి తన ప్రాణమును తన ఆఖరి చివరి రక్తపు బొట్టును సైతము వెలగ చెల్లించి నిన్ను ఆ పాపపు కట్ల నుంచి విడుదల కలిగించాడు. ఎంత గొప్ప స్నేహితుడు దేవుడు. యాక్చువల్గా మనతో స్నేహం చేయాలని ఆశపడుతూ ఉంటాడు. ఇక్కడ దావీదు యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితుడుగా భావించుకొని అతన్ని ప్రేమించింది. దావీదు యోనాతాను ప్రాణ స్నేహితుడిగా భావించుకుంటే పెద్ద ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ విచిత్రం ఏమిటంటే యోనాతానే రాకుమారుడే దావీదును ప్రాణ స్నేహితుడిగా భావించుకుని రెండోది ఏం చేశాడు తెలుసా? ప్రేమించాడంట.
ముందు హృదయాలు రెండు కలిసినాయి, తర్వాత ప్రాణ స్నేహితులు అయిపోయారు. ప్రాణ స్నేహితులైన వాళ్ళు ఇద్దరికిద్దరు ప్రేమించుకోవడం మొదలుపెట్టారు. ఇప్పుడు నాలుగోది ఏంటంటే ఇద్దరు కలిపి ఒక నిబంధన, మనం ఎప్పటికీ విడిపోకూడదు, మనం ఎల్లప్పుడూ ఇలాగే కలిసి ఉండాలి అనే ఒక నిత్య నిబంధన చేసుకున్నారు. దేవుడు కూడా తన రక్తము చేత మనకి ఒక నిత్య నిబంధన చేశారు. ఒక చక్కని మాట ఉంటుంది, నేను మిమ్మల్ని దాసులని పిలవక స్నేహితులని పిలుస్తాను. దేవుడు మనందరినీ స్నేహితులుగా పిలవడానికి ఇష్టపడుతున్నాడు, స్నేహితులుగా అవ్వడానికి దేవుడు ఇష్టపడుతున్నారు. కానీ మనం ఏంటంటే దేవుడు ఎంత మనతో ఫ్రెండ్షిప్ చేయాలని ఆశపడుతూ ఉన్నా దేవునితో మనం ఎందుకు ఫ్రెండ్షిప్ చేయలేకపోతున్నామంటే మన హృదయాలు మ్యాచ్ అవ్వట్లే. ఈ రాత్రికాల సమయంలో మన హృదయాలు దేవునితో మ్యాచ్ అయ్యేలాగా మనం ఉండాలి. మన ఆలోచన మార్చుకోవాలి, మన జీవిత విధానం మార్చుకోవాలి, మన నడవడికను మార్చుకోవాలి, మన పాత రోత గత జీవితం అంతయు తీసివేసి ఆయన రక్తం చేత కడుక్కొని దేవునితో మ్యాచ్ అవ్వాలి. ముందు కలిసిపోని ప్రాణ స్నేహితులుగా భావించుకున్నారు, నిబంధన చేసుకున్నారు, అక్కడితో వదిలిపెట్టల. కొంచెం కిందకు వస్తే మరియు యోనాతాను తన దుప్పటిని, తన కత్తిని, తన విల్లును, నడికట్టును తీసి, మీకు గుర్తుందా దావీదు యోనాతానికి ఇచ్చినటువంటి 4 బహుమతులని ఫ్రెండ్షిప్ డే రోజున మీకు చెప్పాను. ఈ 4 ఇవ్వటం అంటే అది నార్మల్ విషయం కాదు. ఏదో స్కూల్కి వెళ్ళినప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఫ్రెండ్ కోసం అమ్మ ఏదైనా ఇచ్చిందనుకో, స్వీట్స్ కానీ పప్పులు కానీ ఇచ్చినాయి అనుకో, వీడు తినకుండా చక్క బ్యాగులో కుక్కేసుకుని తీసుకెళ్ళి అత్తారపత్రంగా అడిగిస్తారు, అరే నువ్వు తినరా అని. వీడు తినడు, ఆడికిస్తాడు. ఆడు అంతే దాచుకుని తీసుకొచ్చి వీడికిస్తారు. ఫ్రెండ్షిప్లో ఉన్నటువంటి మాధుర్యం అదే, చక్కగా ఇవ్వటానికి ఇష్టపడతారు. యోనాతాను తన అమూల్యమైనటువంటి 4 వస్త్రాలు, 4 వస్తువులు దావీదుకి ఇచ్చాడు. ఇవ్వటం అంటే అవి మామూలు విషయాలు కాదు. ఇక్కడ రాయబడినవి ఏమిట అవి అంటే, ఒకటి తన దుప్పటి, రెండవది తన కత్తి, తన విల్లు, తన నడికొట్టు. రాజుకు ఉపయోగపడేవి, రాజ్యానికి అవసరమైనవి, రాజు యొక్క యుద్ధోపకరణాలే ఈ 4. అవన్నీ ఇప్పుడు ఎవరికి ఇచ్చేశాడు? దావీదుకి ఇచ్చాడు. అంటే మనం అంతరంగికంగా ఆలోచించాల్సింది ఏంటంటే, మా నాన్న తర్వాత రాజు ఎవరు? నువ్వే. చెప్పకనే చెప్తున్నాడు, ఇవన్నీ రాజు కావాల్సినవి కదా, ఇవి నా దగ్గర ఉన్నాయి కదా, ఇప్పుడు నువ్వేం చేయాలి, ఇవన్నీ నువ్వు తీసేసుకో అని అవన్నీ యోనాతానికి ఇచ్చాడు. ప్రెజెంట్ హల్లెలూయా. యోనాతాను ఏ విధంగా తన రాజ్యాధికారాన్ని యోనాతాను దావీదుకి అలా ఇచ్చాడో, దేవుడు కూడా తన ప్రాణాన్ని అలా వెలగిచ్చాడు మనకి. దేవుడు మన పట్ల ఎంత ప్రేమ చూపిస్తా ఉన్నాడు.
యోనాతాను దావీదు మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాడో మించిన ప్రేమ దేవుడు మనపై చూపిస్తూ ఉన్నాడు. కానీ మనం వాటిని తెలుసుకోలేకపోతూ ఉన్నాం. ఈ రోజు నుంచి అయినా యోనాతాను వలె మనము దావీదుని ఏ విధంగా ప్రేమించాడు, మనము కూడా దావీదుకు సారూప్యమైనటువంటి దేవుని ప్రేమించేవారిగా. కొంచెం ముందుకు వెళ్ళి నేను ముగిచేస్తా. 19వ అధ్యాయము మొదటి వచనం. సౌలు కుమారుడైన యోనాతాను దావీదు యందు బహు ఇష్టము గలవాడై ఉండి. చాలు చాలు. ఈ ఫ్రెండ్షిప్ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందంటే యోనాతానుకి దావీదు అంటే బహు ఇష్టము కలిగిందంట. దీని ముందు సందర్భం చెప్తాను మీకు అర్థమవటానికి. గొలియాతును చంపిన తర్వాత దావీదు యొక్క పేరు రాజ్యంలో మారుమోగిపోతూ ఉంది. దావీదు మెచ్చి సైన్యముకు ముందు నడిచేవాడిగా దావీదు నియమించాడు. 2-3 యుద్ధాల్లో వెళ్తే 2-3 యుద్ధాల్లో కూడా దావీదు అలవోకగా విజయం సాధించేశారు. యుద్ధం అయిన తర్వాత మనందరికీ తెలిసిన మాట, సౌలు వేల కొలదియు దావీదు 10,000 కొలదియు అని పాట పాడితే ఇక అయిపోయింది. ఇదేంటి, నేను రాజయ్యి ఉండి నాకు వేల కొలది అంటే, అనామకుడైనటువంటి దావీదుకి 10,000 అంటే అసూయ పెంచేసుకున్నాడు. అసూయ పెంచేసుకుని ఇప్పుడు ఏమంటున్నాడో తెలుసా? తన కొడుకుతో అంటున్నాడు, నీవు దావీదుని చంపేసే. తండ్రి మాట లెక్క చేయాలి. కానీ ఇక్కడ యోనాతాను ఏమంటున్నాడు తెలుసా? సౌలు కుమారుడైనటువంటి యోనాతాను దావీదు యందు బహు ఇష్టము గలవాడిగా ఉన్నాడంట. దేవుడు మన పట్ల ఎంత ఇష్టము కలిగిన వాడుగా ఉన్నాడో ఇక్కడ యోనాతాను కూడా దావీదు అంటే అంతే ఇష్టం కలిగి ఉన్నాడు. ఇష్టము కలిగి ఉండటమే కాదు, దావీదు పట్ల సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. ఏమిటి ఆ సాక్ష్యము అంటే, యోనాతాను తన తండ్రి అయిన సౌలుతో దావీదును గూర్చి దయగా మాట్లాడి, నీ సేవకుడైన దావీదు నీ విషయంలో ఏ తప్పిదమును చేసినవాడు కాక బహు మేలు చేసిన గనుక రాజా, నీవు అతని విషయంలో ఏ పాపము చేయకుందువు గాక. అతడు ప్రాణమునకు తెగించి ఆ ఫిలిష్తీయుని చంపగా యెహోవా ఇశ్రాయేలీయులకందరికీ గొప్ప రక్షణ కలుగజేసెను. అది నీవే చూసి సంతోషించదువు కదా. నిష్కారణముగా దావీదును చంపి నిరపరాధి యొక్క ప్రాణమును తీసి నీవెందుకు పాపము చేయదు అని మనవి చేశాను. చూసారా, యోనాతాను దావీదు గురించి సాక్ష్యమిస్తా ఉన్నాడు. ఏమని? అతను నిరపరాధి, నిష్కారణముగా నిరపరాధిని చంపి నీవేలో పాపం చేస్తావు. ఆ ఫ్రెండ్షిప్లో ఉన్నటువంటి ఆ రెండవ ప్రాముఖ్యతది. ముందు తన బహుమతిని ఇచ్చాడు, ఇప్పుడు రెండోది తన గురించి సాక్ష్యం చెప్తా ఉన్నాడు దయగా, ఎలా అయినా తండ్రిని మార్చొచ్చు అని. కానీ సౌలు మారినట్టుగా లేడు. ఇక్కడ యోనాతాను దావీదును బట్టి ఎలా సాక్ష్యం చెప్తున్నాడు?
పరలోకంలో నిన్ను బట్టి దేవుడు కూడా మన పట్ల సాక్ష్యం ఇచ్చేవాడు ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ మంచి సాక్ష్యము మనం పొందాలి అంటే ఇక్కడ దేవునితో మనము స్నేహము చేయాలి. ఇక్కడ దేవునితో స్నేహం చేస్తేనే అక్కడ మంచి సాక్ష్యాన్ని పొందుకుంటావు, లేకపోతే అక్కడ మంచి సాక్ష్యాన్ని పొందుకోలేవు. నేను కొంచెం కిందకి వెళ్ళి నేను ముగిచేస్తాను. 20వ అధ్యాయము 33వ వచనం. సౌలు అతనిని పొడవలనని ఈటి విసిరెను. అందువలన తన తండ్రి దావీదును చంపనుద్దేశము కలిగి ఉన్నాడని యోనాతాను తెలుసుకుని అత్యాగ్రహుడై బల్ల యొద్ద నుండి లేచి తన తండ్రి దావీదును అవమానపరిచినందున అతని నిమిత్తము దుఃఖాక్రాంతుడై అమావాస్య పోయిన మరునాడు భోజనము చేయకుండెను. యోనాతాను ఎవరు? రాకుమారుడు. ఇప్పుడు వరకు ఏంటంటే ఇష్టం కలిగి ఉన్నాడు, ప్రేమించాడు, బహుమతులు ఇచ్చాడు, దయగా ఉన్నాడు, సాక్ష్యం ఇచ్చాడు. ఇప్పుడు ఎంత చెప్పినా తండ్రి మారట్లేదని ఇప్పుడు సెకండ్ వర్షన్ చూస్తాం. ఏంటి? అత్యాగ్రహుడైన ఉంటుంది ఇక్కడ మనకి ఆ మాట. అత్యాగ్రహుడై బల్ల యొద్ద నుండి లేచి తన స్నేహితుని బట్టి దుఃఖాక్రాంతుడై తింటం మానేశాడంట. ఎంత గొప్ప స్నేహము! అలా అన్నా తండ్రి మారతాడని. రాజ్యం కొరకు కోపం కాదు, ఒక స్నేహితుడి కొరకు తండ్రినే ఎదిరించేంత ప్రేమ దావీదు యోనాతాంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూసారా ఎంత గొప్ప స్నేహము! మనము కూడా అలాంటి దేవునితో మనం బంధం ఏర్పరచుకోవాలి. దావీదును బట్టి దావీదు కోసం తండ్రి మీద కోప్పడ్డాడు, తిండి తిప్పలు మానేశాడు, అక్కడి నుంచి లేచి తండ్రి మీద చిరాకుతో బయటకు వచ్చేసాడు. అంతే. బయటకు వచ్చేసి, అంటే సమయం లేదు కాబట్టి నేను ముందుకు వెళ్ళిపోతా ఉన్నా. అరణ్యంలో ఉన్నటువంటి దావీదు దగ్గరికి వెళ్ళి కలిసకుండా ఒక సీక్రెట్గా ఒక మాట చెప్తాడు, ఒక బల్లు విసురుతాడు. సేవకులతో చెప్తారు ఆ బల్లుని తీసుకురామని. చెట్లలో పుట్టలో ఉన్నటువంటి దావీదుకు అర్థమవుద్ది, బల్లి విసిరాడంటే నన్ను చంపబోతా ఉన్నారు, ఇక జాగ్రత్త పడతాడు. యోనాతాను పనివాడు బాణములను కూర్చుకొని తన యజమాని యొద్దకు వాటిని తీసుకొచ్చెను. కానీ సంగతి ఏమీ వానికి తెలియక ఉండెను. యోనాతానుకును దావీదుకును మాత్రము ఆ సంగతి తెలిసి ఉండెను. యోనాతాను తన ఆయుధములను వాని చేతికిచ్చి వీటిని పట్టణమునకు తీసుకుని పొమ్మని చెప్పి వాడిని పంపివేసెను. వాడు వెళ్ళిపోయిన వెంటనే దావీదు దక్షిణపు దిక్కు నుండి బయటకు వచ్చి 3 మార్లు సాష్టాంగ నమస్కారం చేసిన తరువాత వారు నొకరినొకరు ముద్దు పెట్టుకొనుచు ఏడ్చుచుండిరి. అలాగుండగా దావీదు మరింత బిగ్గరగా ఏడ్చెను. ఒక రాకుమారుడు దావీదు కోసం అరణ్యంలోనికి రావటమే కాకుండా దావీదు శ్రమల్లో ఉన్నాడు, తండ్రి చంపబోతా ఉన్నాడని ఎంత బాధపడుతూ ఉన్నాడు. ఒక్కసారిగా అరణ్యంలో ఉన్నటువంటి దావీదును చూడగానే ఇద్దరు కలిపి కౌగిలించుకుని ముద్దు పెట్టుకుని బోరు ఏడ్చేస్తున్నారంట. బా, ఎంత మంచి స్నేహం అది. తక్కువ సమయంలోనే ఎంత గొప్ప ఫ్రెండ్షిప్. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు నీ నుంచి అంత స్నేహాన్ని ఆశిస్తూ ఉన్నాడు. నీ కొరకు ప్రాణం పెట్టిన నీ స్నేహితుడు తన చెయ్యి చాపి ఇంకా నువ్వు ఫ్రెండ్షిప్ చేస్తావు అని తన చెయ్యి నీ వైపు చూపిస్తూ ఉన్నారు. కానీ మనము ఈ లోక ఆలోచనలు పడిపోయి, లోక ఆశల్లో పడిపోయి మనము ఆ దేవునితో ఫ్రెండ్షిప్ చేయట్లే. దేవునితో ఫ్రెండ్షిప్ చేసే సమయాన్ని ఈ లోకస్తులతోనూ ఈ లోకంలో ఉన్నటువంటి వ్యక్తులతోనూ స్నేహం చేసి ఆ విలువైన స్నేహితుని దూరం చేసుకుని ఈ లోక స్నేహంలో మనం పడిపోతూ ఉన్నాం. ఈ రాత్రికాల సమయంలో దేవునితో ఇక నుంచి దావీదు యోనాతానుల యొక్క స్నేహం చూసిన తర్వాత దావీదుకు సారూప్యమైన దేవునితో యోనాతానుకు సారూప్యమైన మనము దావీదు యోనాతానులాగా ఒక మంచి స్నేహం చేసేవారిగా ఉందాం. ఇంతవరకు యోనాతానులో మంచి విషయాలు చూసాం, కానీ ఒక్క విషయం చెప్పి అన్ని మంచి విషయాలు ఉంటే ఎంత బాగుంటుంది. మనిషి అన్నాక ఏదో ఒక చిన్న మైనస్ ఉంటుంది కదా. యోనాతానులో ఉన్నటువంటి చిన్న మైనస్ ఏంటంటే మొదటి సమూయేలు గ్రంథము 20వ అధ్యాయము 42 వచనం.
అంతట యోనాతాను, యెహోవా నీకును నాకును
అంతటి యోనాతాను, యెహోవా నీకును నాకును మధ్యను, నీ సంతతిని నా సంతతికి మధ్యను ఎన్నటెన్నటికిని సాక్షిగా ఉండునుగాక.
నీ సంతతికిని నా ఎన్నటెన్నటికి సాక్షిగా మనమిద్దరము యెహోవా నామమును ప్రమాణము చేసుకొని గనుక మనసులో నెమ్మది కలిగి పొమ్మని
మనమిద్దరము యెహోవా నామమును బట్టి ప్రమాణము చేసుకుని ఉన్నాము గనుక మనసులో నెమ్మది కలిగి పొమ్మని దావీదుతో చెప్పగా దావీదు లేచి వెళ్ళిపోయాను.
దావీదుతో చెప్పగా, దావీదు లేచి వెళ్ళి యోనాతాను.
యోనాతాను పట్టణమునకు తిరిగి. దావీదు యోనాతాను స్నేహం ఎలాంటిదని చెప్పినప్పటి వరకు ఒకరంటే ఒకరు ప్రాణం ఇచ్చేసే అంత స్నేహం. కానీ స్నేహము నెక్స్ట్ లెవెల్కి యోనాతాను తీసుకెళ్ళలేకపోయాడు. తన తండ్రిని బట్టి దావీదు అరణ్యంలో ఉండిపోతున్నాడు, యోనాతానేమో అంతఃపురంలో ఉంటున్నాడు. దావీదేమో ఇక్కడ తిండి తెప్పలేక ఉంటున్నాడు, యోనాతాను అక్కడ రాజభోగాలు అనిపిస్తూ ఉన్నాడు. యోనాతాను అక్కడ సంతోషంగా ఉన్నాడు, దావీదు ఇక్కడ ఆ దోమలతోనూ ఆ చీమలతోనూ ఆ పురుగులతోనూ జీవితం గడిపిస్తూ ఉన్నాడు. 2-3 సార్లు యోనాతాను దావీదు కోసం అడవిలోనికి వచ్చాడు, కానీ మాట్లాడి వెళ్ళిపోయేవాడు. ఇప్పుడు కూడా నీ కుటుంబానికి నా కుటుంబానికి, నీ సంతతికి నా సంతతికి నిబంధన చేసుకున్నాడు. కానీ నువ్వు శ్రమలో ఉన్నావు కదా, నేను నీకు తోడుగా ఉంటాను, నేను ఎప్పుడు చేపట్టుకుని ఉండలేదు. రెండోది, ఇంకొంచెం ముందుకు వెళ్తే నువ్వు రాజు అవుతావు, నేను నీకు సేవకుడిగా ఉంటాను అని ఒక మంచి ప్రవచనం చెప్తున్నాడు. కానీ నువ్వు రాజు అయితే నీకు సేవకుడిగా ఉంటాను కదా, రాజు అయ్యేంత వరకు నేను నీతోనే ఉంటాను అని చెప్పలేకపోయాడు. ఇన్ని మాటలు చెప్పిన తర్వాత యోనాతానే దావీదుతో అంటున్నాడు, మంచి మనసు కలిగి నువ్వు వెళ్ళిపోమని చెప్తే దావీదు లేచి వెళ్ళిపోయాను. యోనాతాను పట్టణమునకు తిరిగి వచ్చేసాడు. యోనాతాను ఆ రోజు పట్టణమునకు తిరిగి రాకుండా దావీదుతోనే ఉంటే లైఫ్ వేరేగా ఉండేది. ఎందుకని? దావీదు తర్వాత రాజయ్యేవాడు, యోనాతాను దావీదు యొక్క ఒక మంచి ఫ్రెండ్గా ఒక మంచి పొజిషన్లో ఉండేవాడు. మనలో చాలామంది అంతే, ఏమీ లేని టైంలోనేమో ఫ్రెండ్షిప్ చేసేస్తాం ఓకును, కష్టాలు వచ్చినప్పుడు వదిలేస్తాం అంతే. డబ్బులు అడుగుతారేమో, లేదా ఏమైనా సహాయం అడుగుతారేమో, లేదా ఇంకేమైనా అడుగుతారేమో అని. ఆధ్యాత్మిక జీవితంలో కూడా కష్టాలు వస్తే దేవుని చేయి వదిలేస్తాం అంతే. కష్టాలు వస్తే ఇక ప్రార్థన చేయడం మానేస్తాం. ఎప్పుడు నాకే రావాలి ఈ శ్రమలు, ఎప్పుడు నాకే రావాలి ఈ కష్టాలు, ఎప్పుడు నాకే రావాలా ఈ నిందలు, నాకే రావాలి ఈ అవమానాలు అని దేవుడి మీద ధీటుగా యుద్ధానికి వెళ్ళిపోతాం. యోనాతాను కూడా శ్రమలో దావీదు ఉన్నాడు కదా, దావీదు చేయి పట్టి నడుద్దాం అనుకోలేదు. చూడడం, మాట్లాడడం, వెళ్ళిపోవడం, చూడడం, మాట్లాడడం, వెళ్ళిపోవడం. కానీ దావీదుతో కలిస్తే, దావీదుతో కలిసి నడిస్తే, దావీదుతో కలిసి జీవిస్తే, దావీదుతో పాటు రాజయ్యేంత వరకు యోనాతాను ఉంటే యోనాతాను జీవితం చాలా బాగుండేది. పట్టణంలోకి తిరిగి వెళ్ళాడు. రోజుల వ్యవధిలోనే యోనాతాను యుద్ధంలో చనిపోయాడు. ఒకసారి ఆ మాట చూద్దాం. 31వ అధ్యాయము, 31వ అధ్యాయము అంటే చివరి అధ్యాయము 2వ వచనం. సౌలును అతని కుమారులను తరుముచు యోనాతాను, అబీనాదాబు, మెల్కీషువ అను సౌలు యొక్క కుమారులను హతము చేసిరి గనుక సౌలు తన కత్తి పట్టుకుని దాని మీద పడెను, సౌలు మరణమాయెను.
యోనాతాను, అబీనాదాబు, మెల్కీషూవ అను సౌలు యొక్క యుద్ధం
ఆ రోజు యోనాతాను దావీదుతో ఉండి, నువ్వు రాజయ్యే వరకు నేను నీతోనే ఉంటాను, నేను మా నాన్న దగ్గరికి వెళ్ళను, నేను తిరిగి పట్టణానికి వెళ్ళను, నేను తిరిగి అంతఃపురానికి వెళ్ళను అనుకుంటే సౌలు తర్వాత రాజు ఎవరు? దావీదే. దావీదే చెప్పాడు కదా నువ్వే రాజు అవుతావని. ప్రవచనం కూడా చెప్పాడు, నువ్వు తర్వాత రాజు అవుతావు, నేను నీకు సహాయకులుగా ఉంటాను. ఉండలేకపోయాడు. మనం కూడా శ్రమల్లో దేవుని చేయి విడిచిపెట్టేస్తున్నామేమో, బాధల్లో అవమానాల్లో దేవుని చేయి విడిచిపెట్టేస్తా ఉన్నామేమో. యోనాతాను కూడా ఇప్పటి వరకు దావీదు కోసం ఎంత ఫైట్ చేశాడంటే అంత ఫైట్ చేశాడు, కానీ దావీదుతో కలిసి నడవలేకపోయాడు. నీవు నేను కూడా శ్రమలు వచ్చినప్పుడు ఆయన చేయి విడిచకుండా దేవునితో పాటు ఉందాం. యోనాతాను దావీదును మరిచాడేమో కానీ దావీదు యోనాతాన్ని మరవలేదు. దావీదు రాజు అయిన తర్వాత 9వ అధ్యాయం మీరు చదవవసరం లేదు, 2వ సమూయేలు గ్రంథము 9వ అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది. దావీదు రాజు అయిన తర్వాత యోనాతాను జ్ఞాపకం చేసుకుని యోనాతాను కొడుకునటువంటి మెఫీబోషెతును తీసుకుని వచ్చి తన భోజనపు బల్ల దగ్గర ఎల్లప్పుడూ భోజనం చేయవాడిగా పెట్టాడంట. ఈ మెఫీబోషెతు ఎవరనగా యోనాతాను యొక్క కుమారుడు. యోనాతాను చనిపోయాడు కదా, యోనాతాను ఇంట్లో ఎవరైనా ఉన్నారంటే ఒక్కడే ఉన్నాడు మెఫీబోషెతు అంటే అతను తీసుకురమ్మని ఎల్లప్పుడూ అతని భోజనం దగ్గర, అంటే రాజప్రసాదములు తినేటువంటి, రాజు తినే భోజనం తినే అంత గొప్ప భాగ్యాన్ని మెఫీబోషెతుకి ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. శ్రమలు వచ్చినప్పుడు నీవు దేవుని చెయ్యి విడిచిపెట్టేస్తావు కానీ దేవుని చెయ్య విడిచిపెట్టడు. ఇబ్బందులు వచ్చినప్పుడు నువ్వు దేవుని చెయ్యి విడిచిపెట్టేస్తావు కానీ దేవుడు నిన్ను అన్నటికీ విడువడు, ఎడబాయడు. అంతే. మనమే మర్చిపోతాం, మనమే దేవుని విడిచిపెట్టేస్తాం, మనమే దేవుణ్ణి అనుసరించము, మనమే దేవుణ్ణి వెంబడించము. మంచిగా ఉన్నప్పుడు యోనాతాను దావీదు కోసం ఎంత ఫైట్ చేయాలో అంత ఫైట్ చేశాడు, కానీ దావీదుతో కలిసి నడవలేకపోయాడు. ఈ రాత్రికాల సమయంలో నీవు నేను కూడా దేవుని కోసం నిలబడుతున్నాం కానీ దేవుడితో పాటుగా నడవలేకపోతున్నామేమో. దేవుని కొరకు మనం ఆలోచిస్తున్నామేమో కానీ దేవుని చెయ్యి శ్రమలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, అవమానాలు వచ్చినప్పుడు, హృదయానికి కష్టం వచ్చినప్పుడు చెయ్యి విడిచేస్తున్నామేమో. ఈరోజు ఆత్మవిమర్శ చేసుకుని యోనాతానులాగా చెయ్యి విడవకుండా దేవుని యొక్క చెయ్యి గట్టిగా పట్టుకుని ముందుకు వెళ్దాం. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.